రెండవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే దిగుమతి నేటికంటే పెరిగిందా తగ్గేదా అని పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి చూసుకుంటే ఇంచుమించుకి నిన్నలాగే ఉంది, పెద్దగా మార్పు లేదు. కొన్ని మళ్ళీ తగ్గినా పెరిగినా కూడా ఇంచుమించుగా దిగుమతి నిన్నలాగే వచ్చింది. క్వాలిటీలు కూడా పెద్దగా మార్పు లేదు, క్వాలిటీలు కూడా మంచిగానే వచ్చాయి ఈరోజు. ఇక ధరల విషయానికి వస్తే ఈ మిక్సింగ్ కాయలు, ఈ కలర్ కాయలు ఇవన్నీ నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. One fifty rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై, మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలుకుతున్నాయి. ఈ మీడియాలు సెకండ్ క్వాలిటీలు కూడా బాగానే ఉన్నాయి, మంచి క్వాలిటీలుగానే ఉన్నాయి. మీడియాలైనా కూడా కాయ అయితే గట్టిగానే ఉంది. ఇవన్నీ రెండు యాభై నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. ఇంకా క్లాస్ కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు ఎక్కువ పలుకుతున్నాయి. Three fifty rupees to four fifty rupees class first quality. ఇక నాలుగు అరవై, నాలుగు డెబ్బై, నాలుగు ఎనభైలు కూడా అక్కడక్కడ చాలా ఐటలు అయితే పడుతున్నాయి, అక్కడక్కడ పడుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఐదు వందలు అయితే సూపర్ టాప్ అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ రోజు అంగళ్ళు మార్కెట్లో ఐదు వందల టాప్ రేటు ప్రతి మండీలోనూ ఇప్పుడు జరిగిన నాలుగు మండీల యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. కంప్లీట్గా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ యాక్షన్ అయితే అయిపోయింది. ఈ నాలుగు మండీలో జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నా కూడా ప్రతి మండీలోనూ ఐదు వందలు అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. నాలుగు డెబ్బై, నాలుగు ఎనభైలు కూడా అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ రెండు రెండు అయితే పడుతున్నాయి. ఎక్కువ క్వాలిటీలు మూడు యాభై నుంచి నాలుగు వందల యాభై లోపల అయితే ఎక్కువ అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్.